ఉన్నాము నాకు ఇద్దరు పిల్లలు దొరుకుతున్నాయి నేను ఆయనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నేను ఇంట్లోనే ఉన్నాను మంచిగా పోషించిండు ఆయనకు టూ ఇయర్స్ బ్యాక్ పక్షవాతం వచ్చి పడిపోయారు ఆయన ఏజ్ కూడా థర్టీ సిక్స్ ఇయర్సే తను స్మోక్ ఎక్కువ చేయడం వల్ల ఆల్కహాల్ తీసుకోవడం వల్ల పక్షవాతం వచ్చి పడిపోయిన వ్యక్తికి కేవలం కాలు చేయి మాత్రమే పని చేయవచ్చు తనకి బ్రెయిన్కి వెళ్ళే వాళ్ళు అందులో హార్ట్లో రెడ్డి కార్డ్ ఎంత ఫోర్ ఎంఎం అయింది అన్నీ వెళ్ళాను వాళ్ళు థర్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఉందన్నారు హార్ట్ వేడు తర్వాత హైదరాబాద్కి వెళ్ళాను న్యూస్కి వెళ్ళాను వన్ ఇయర్ నుంచి తిరుగుతూనే ఉన్నాను ఎవరు నాకు డబ్బులు ఇవ్వలేదండి నా కార్ అమ్ముకున్నా నేను తర్వాత పుస్తలు కూడా అమ్ముకున్నా ఇదే నా సాక్ష్యం చాలా డబ్బులైతే ఇబ్బంది పడ్డాను నేను అన్ని హాస్పిటల్ తిరిగిన గాంధీ కింద అనుకూల దాని తర్వాత ఒకటి వెంట వెంటనే వస్తూనే ఉన్నాయి ఆఖరికి వరద తీసుకెళ్ళామండి అక్కడికి వెళ్ళేసరికి ట్వంటీ పర్సెంట్ మాత్రమే హార్ట్ బీట్ అండి అప్పుడు నాకు ఫోన్ వచ్చిందండి అప్పటికి నేను ఆయన అనుకున్నాను మా ఆయన కేవలం ట్వంటీ పర్సెంటే అందులోనే పచ్చలైన ఆయనకి కిడ్నీలు కూడా పాడైపోయాయి బ్లడ్ వాటర్ డివైడ్ అయిపోయాయి కాలు ఆపలు రావడం ఆల్మోస్ట్ మంచిగా చెన్నత్త హాస్పిటల్ చాలా మందికి తెలిసే ఉంటుంది ఆయన ఆలోచి చెప్పేశారు బ్రతి రోజులు బ్రతుకుతారు తర్వాత మీ అన్నారు లైఫ్ మొత్తం జీరో అయింది మా నాన్న మా ఆయన బాధ్యతని వదిలేశాడు తర్వాత ఎవరి చే పాటుకున్న నాకు అర్థం కాలేదండి ఒకే ఒక ఫోన్ వచ్చిందండి మా అక్క చేసింది నువ్వు ఫుడ్ ప్యాచెస్ వాడవే తగ్గిపోతుందని ఒక ఫోన్ వచ్చిందండి అప్పటికి నేను కార్డియాలజీ డిపార్ట్మెంట్ లో ఉన్నాను ఇన్ని నేను ఖర్చు పెట్టినా కదా కేవలం ఫుడ్ ప్యాచెస్కి పన్నెండు వందల యాభై ఖర్చు పెట్టలేనా అని చెప్పేసి మీ ఇంటికి వచ్చేసరికి మా స్వప్నం అప్లైనాడండి నేను కిరణ్ సార్ అప్లైనా ఐడి ఐటీ తీసుకోమని చెప్పాను కంటి మీద వన్ మంత్ ఫుడ్ ప్యాకెస్ వాడాను తర్వాత పచ్చలే కదా అది తగ్గిపోవాలి ఆల్ ప్రాబ్లమ్స్ మా ఆయనకే వచ్చిందని ట్వంటీ పర్సెంట్ హార్ట్ బీట్ అస్సలు అయినా బ్రతకను అన్నారు నేను ఎక్కడ హోప్స్ కోల్పోలేదు తర్వాత వీటన్నిటికీ మూల్యం ఒక ఆయిల్ చేంజ్ చేయండి అని కిరణ్ సార్ స్వప్న మెడంగా అన్నారు సరే అని చెప్పేసి నేను కేవలం బెస్టేజ్ రైస్ ఫ్రై ఆయిల్ వాడాను దాని తర్వాత ఫుడ్ ప్యాచెస్ వాడాలి దాని తర్వాత ఫ్లాట్ సైడ్ వాడాలి నాకు తెలియకుండానే నేను ఒక టెన్ ఐటమ్స్ తీసుకున్నాను ఇందులో ఆయన వన్ ఇయర్ సిక్స్ మంత్స్ వరకు ఆయన కింద అరుగు పెట్టకుండా కడుపులో పిడ్డను ఎట్లా చూసుకోవాలో అట్లా చూసుకోండి నేను మాత్రమే అన్నాను ఓకే ఆయన బ్రతికి చాలా అనుకున్నాను నేను అటువంటిది మన సప్లిమెంట్స్ వాడిన తర్వాత కేవలం సిక్స్ మంత్స్ లోనే ఒక రిజల్ట్ అండి మా ఆయన కూడా ఇక్కడే ఉన్నారు

ఎవరో బలవంతం చేస్తే రాలేదు ఇది అది వాడమని నన్ను ఎవరు చేయలేదు నా ఇష్టానుసారంగా మా ఆయన సెవెన్ మంత్స్ వాడిన తర్వాత ఓకే యూ కెన్ గో అని నన్ను పంపిస్తున్నానండి ఇందులోకి ఆల్రెడీ బయటికి రావాలంటే ఫస్ట్ హస్బెండ్ అడ్మిషన్ ఇవ్వాలి మీ వెస్టేట్ ఫస్ట్ ఆయన మార్చింది ఫస్ట్ ప్రోడక్ట్ వాడాను ఇప్పుడు నేను ఇందులో జాయిన్ అయ్యి టెన్ డేసే అవుతుంది ట్వంటీ మెంబర్స్ కి చెప్పానండి మా ఏరియా మొత్తంలో ఆయన చూసి ఆల్మోస్ట్ మీరు పని అయిపోయిందా మా రిలేషన్స్ కూడా వాడు పని అయిపోయింది చనిపోతా అప్పుడు ఈ వెస్టేజ్ నాకు చేయనించింది అండి థ్యాంక్ యూ వెస్టేజ్ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు వెస్టేజ్ ని వదలండి కంపల్సరిగా ప్రతి ఒక్కరు పిల్లలు వాళ్ళని లక్ష లక్షలు ప్రైవేట్ లో డబ్బులు పెట్టి చదివిస్తున్నారండి హెల్త్ ఇష్యూ అవడం వల్ల నేను నా పిల్లల్ని గవర్నమెంట్ హాస్టల్లో వేశానండి నాకు అస్సలు ఇష్టం లేదు నేను ఎప్పుడైతే పడిపోయారో నాకు ఏ పని రాదండి నిజంగా నాకు బ్రతకడం తెలియదు ఒక తోడు లేని నాకు బ్రతకడం తెలియదు మా పల్లెటూరు అండి ముక్కలంగడు ఉన్నది కన్నీ డిస్టిక్ ధర్మారం దగ్గర మా అమ్మ వాళ్ళు చదివించారు కానీ ఎప్పుడు కొలంపల్ పంపించలేదు అటువంటిది ఎప్పుడైతే ఈయన పడిపోయారు నేనంటూ ఒక మిషన్ కొనుక్కున్నానండి నాకు అసలు వర్క్ కూడా రాదు యూట్యూబ్ని వాడుకున్నానండి అందులో ఎలా కుట్టాలి అని చూసి ఒక నెల నేర్చుకొని నాకంటూ ఒక వంద రూపాయలు చాలా అనుకున్నాను నేను ఆ వంద నా పిల్లలకినండి స్కూల్ స్టార్ట్ అయింది మా చిన్న పాప ఇక్కడే ప్రైవేట్ స్కూల్లో ఉన్నాండి దగ్గరలోనే బుక్స్ లేవు బయట కూర్చోబెడుతున్నారు అన్న ప్రతిసారి ఈయనకు అసలు ఏ మాట వినబడద్దు కడుపులో పేపర్ ఎట్లా ఉంటుందో అక్కడే ఉండాలి ఈయన కంప్లీట్ గా బాడీ మొత్తం ఎల్లో అయిపోయింది ఆయన చూసుకోవాలి ఆడపిల్లల్ని చూసుకోవాలి సపోర్ట్ లేదు ఆయన ఇరవై సంవత్సరాలు ఎడిటింగ్ చేశారండి ఈ మన్సరా డిస్టిక్లో నెంబర్ త్రీ మెంబర్స్ లో వీళ్ళో ఒకరు అయితే ఆయన ఒకరిని ఒక వెయ్యి రూపాయలు అడిగారండి ఒక వెయ్యి రూపాయలు మాత్రమే అడిగాడు ఇరవై ఏళ్ళు మార్కెట్లో ఉన్నారు ఒక్కరు కూడా నమ్మలేదు ఆయన ఏ ఒక్కరు నమ్మలేదు కానీ బెస్టేజ్ నమ్మిందండి చేయండి చీరు మేడం అందించి దీన్ని మాత్రం వదలనండి మీరు ఎవరు కూడా వదలనండి ఇందులో డబ్బు కోసం ఏదో మనం మార్కెట్ లోకి వెళ్ళి సర్పులు సర్పులు అని అమ్ముకుని అని చెప్పట్లేదండి ఫస్ట్ వాడండి తర్వాతే రిజల్ట్ ఎలా ఉందో తెలుసుకున్నాను కానీ మీరు సంపాదించాలనుకుంటే మాత్రమే ఇందులోకి రండి దయచేసి వెస్టేజ్ గురించి చర్యగా ఎవరు మాట్లాడాలి